హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వచ్చేసి నేను మునగాకుతో ఫ్రై చేశానండి. సో చాలా తొందరగా చేసుకోవచ్చు, అలాగే చాలా మంచి రెసిపీ, హెల్త్కి చాలా మంచిదనమాట. సో దీనికోసం నేను ఫ్రెష్గా ఉన్న మునగాకును తీసుకున్నానండి. ఈ మునగాకు వచ్చేసి అప్పటికప్పుడు తీసుకోవాలన్నా తీసుకోవచ్చు ఆకులు, లేదా నైట్ కూడా ఒక క్లాత్లో పెట్టి దాన్ని పెట్టి వదిలేసామనుకో ఆకు వాటంతట అదే రాలిపోతుందనమాట. లేదా టైం లేకపోతే ఇలా మనమే తీసేసుకోవచ్చు అనమాట. సో ఫ్రెష్గా ఉన్న ఆకును తీసుకొని మొత్తం అలా ఒలిచి పక్కన పెట్టుకోవాలి. తర్వాత నేను కందిపప్పు తీసుకుంటున్నానండి. ఒక కప్పు కందిపప్పు తీసుకుని దానికి రెండు గ్లాసుల వాటర్ వేసి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసాను. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వచ్చేసి ఇలా పైన వేసేసానండి. ఇలా పైన వేస్తే పప్పు కొంచెమే కదా మొత్తం పొంగిపోతుందని చెప్పేసి ఇలా వేసాను. సో ఇలా వేయడం వల్ల పూర్తిగా పొంగదనేది కాదు, కానీ కొంచెం అయితే బెటర్ రిజల్ట్ ఉంటుంది. సో అలా వేసి దాన్ని పక్కన పెట్టేశాను. ఒక త్రీ విజిల్స్ సరిపోతుంది. తర్వాత నేను వచ్చేసి మసాలాకి ప్రిపేర్ చేసుకుంటున్నాను. మసాలా ఏం లేదు, కొంచెం కొబ్బరి, అలాగే ఎండుమిర్చి, వెల్లుల్లి, సాల్ట్ వేసేసుకుంటే సరిపోతుంది. సో కావాలనుకుంటే పప్పుల పొడి కూడా వేసేసుకోవచ్చు. నేను పప్పులంతా ప్రిఫర్ చేయలేదు. సో కొబ్బరితో బాగుంటుందని చెప్పేసి వేసేసాను. చూసారు కదా, పప్పు అయితే ఈ మటుకు ఉంటే సరిపోతుందండి. మరీ మెత్తగా అయిపోతే బాగుండదు, కొంచెం నమలడానికి పలుకుగా ఉండాలి. సో పప్పు అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఆకు అనేది మొత్తం అంతా విడిపించి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని బాగా వాటర్లో వేసి బాగా కడిగి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసి కొంచెంగా వాటర్ వేసి ఆ వాటర్లోకి కడిగి పెట్టుకున్న ఈ మునగాకంతటినీ కూడా వేసి బాగా ఫ్రై చేయాలండి. డైరెక్ట్గా ఆయిల్లో వేస్తే అంతగా మెత్తగా అవ్వదని చెప్పేసి నేను ఫస్ట్ వచ్చేసి వాటర్ ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకొని కొంచెంగా సాల్ట్ వేసుకొని కొంచెం మీడియం ఫ్లేమ్లో మంటను పెట్టుకొని నేను మగ్గిస్తున్నాను అనమాట. మునగాకు అనేది కొంచెం టైం తీసుకుంటుంది మగ్గడానికి, కాబట్టి కొంచెం నిదానంగానే అవుతుంది. సో ఇలా బాగా మెత్తగా అందులో ఉన్న వాటర్ మొత్తం ఇమిరిపోయేటట్టు ఆకుని బాగా మగ్గించుకోవాలి. లేదా ఇమిరకుండానే వాటర్ అంతా ఉన్నట్టుగానే ఆకు అంతా ఇట్లా పిండేసి మనం చేసామంటే దానిలో ఉన్న విటమిన్స్, మినరల్స్ అన్నీ పోతాయి. కాబట్టి ఆకు అనేది పిండకుండా వాటర్ అంతా ఆకుని అబ్జర్వ్ చేసుకునేటట్టు అంతవరకు మనం స్టవ్ మీద పెట్టుకొని బాగా మగ్గనివ్వాలన్నమాట. చూసారు కదా, బాగానే మగ్గుతుంది. ఇంకొంచెం వాటర్ కనబడుతూ ఉంది. సో ఇలా బాగా మొత్తం మగ్గిపోయిన తర్వాత ఈ మునగాకు చూడ్డానికి చిన్నగా ఉన్న మగ్గడానికి చాలా టైం అయితే పడుతుంది. సో అవసరమైతే కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చండి. నేను కుక్కర్లో పెడితే ఏమైనా చాలా మెత్తగా ముద్దలాగా అయిపోతుందేమో అని ఇలా పెట్టాను. సో బాగానే బాగా మెత్తగా అయిపోయింది. తర్వాత ఇంకా మగ్గిపోయిన తర్వాత పక్కన పెట్టేసుకొని తర్వాత స్టవ్ వెలిగించి పోపు వేసేసుకుంటున్నానండి. చూసారు కదా, బాగా మెత్తబడిపోయింది. ఆయిల్ వేసేసుకొని పోపు గింజలన్నీ వేసేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక టూ టేబుల్ స్పూన్ల ఒక టూ మీడియం సైజ్ ఆనియన్ వేసేసుకుంటున్నాను. కొంచెం ఆనియన్ ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది దీనికి. సో ఆకు అనేది బాగా మెత్తగా అయిపోతుంది కదా, ఆకు మధ్యలో ఆనియన్ తగులుతూ ఉంటే బాగుంటుంది. ఇంకా తర్వాత తగినంత పసుపు వేసుకొని బాగా ఫ్రై చేయాలి. ఆనియన్ కొంచెం దూరగా మగ్గిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మునగాకంతటిని కూడా నిదానంగా వేసేసుకోవాలండి. సో ఇదండి. ఇంత మనం ఆల్రెడీ దీనికి వచ్చేసి ఎండుమిర్చి కారం అయితే పక్కన పెట్టేసుకున్నాం కదా, కొబ్బరి కారం అదీను, అలాగే చివరిగా కందిపప్పు వేసేసుకుంటే సో మునగాకు ఫ్రై ఈజీగా హెల్తీగా చాలా మంచి రెసిపీ రెడీ అయిపోతుంది. చూసారు కదా, బాగా కలిసిపోయింది. సో ఈ ఆయిల్లో కూడా కొంచెం బాగా మగ్గనిస్తే ఆకు ఇంకా ఏమన్నా ఇంకా పూర్తిగా మగ్గకపోయినా రిమైనింగ్ కూడా బాగా మెత్తగా అయిపోతుందండి. చూసారు కదా, కారం ఇంకా సరిపోకపోతే ఏమైనా చూసుకొని ఉప్పు కారం మనం వేసేసుకోవాలి. ఓకేనండి, అయిపోయింది. తర్వాత చివరగా వచ్చేసి కందిపప్పు వేసేసుకుంటే డన్. ఎంతో రుచికరమైన మునగాకు ఫ్రై రెడీ అండి. దీన్ని వచ్చేసి మనం చపాతీకి కానీ రోటీకి కానీ అలాగే జొన్న రొట్టెలకి కానీ తింటే ఆహా, పప్పుతో సైడ్ డిష్గా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. సో చాలా బాగుంటుంది. అలాగే మంచి రెసిపీ. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. పిల్లలకి కానీ పెద్దలకి కానీ ఈ మునగాకులో మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. సో వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఇలా మునగాకుతో ఫ్రై చేసుకొని హెల్తీగా ఉండండి. Thanks for watching.